ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు మరో షాక్, TDP మినీ మహానాడులో విషాదం, కార్యకర్త ఆత్మహత్యత్నం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోని లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో TDP తొలిసారి ఇప్పుడు మహానాడు అయితే నిర్వహించనుంది. ఇందుకోసం భారీ స్థాయిలో ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే మహానాడు నిర్వహించడానికి ముందు ప్రతి నియోజకవర్గంలో కూడా మినీ మహానాడు నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలోనే ఈరోజు అనంతపురం అర్బన్లో జరిగిన TDP మినీ మహానాడులో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకోవడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. ఏం జరిగింది అని చూస్తే, స్థానిక కమ్మ భవన్లో మినీ మహానాడు అయితే ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి అర్బన్ MLA Daggubati Prasad నేతృత్వం వహిస్తున్నారు. అయితే పార్టీ కోసం కష్టపడిన తమకు అన్యాయం జరిగిందని MLA ఎదుటే వెంకటేష్ అనే కార్యకర్త పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశాడు. సదరు కార్యకర్తను సాకే వెంకటేష్గా గుర్తించారు. వెంకటేష్ ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తిగా చెప్తున్నారు. ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేస్తూ రాజకీయంగా కూడా TDPలో యాక్టివ్గా ఉంటారని అంటున్నారు. గత వైసీపీ పాలనలో అనేక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ అర్బన్ నియోజకవర్గంలో తనకు గుర్తింపు లేదన్న భావనతో తీవ్ర నిరాశకు గురై పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసినట్లు వాపోతున్నారు. దీంతో ఇప్పుడు అక్కడ గందరగోళ పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి వెంకటేశన్ చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో మహానాడు మధ్యలోనే ఆగిపోయింది. ప్రస్తుతం అయితే అతని ఆరోగ్యం స్థిరంగానే ఉందని వైద్యులైతే వెల్లడించారు. మరి దీనిపై చంద్రబాబు నాయుడు ఏ విధంగా స్పందిస్తారనేది అయితే చూడాల్సి ఉంది.